ఇక తెలంగాణకు పెట్టుబడులే లక్ష్యంగా అమెరికాలో సీఎం రేవంత్ రెడ్డి టీం వేట కొనసాగిస్తూనే ఉన్నారు. బ్రేక్ఫాస్ట్ భేటీలు, లంచ్లు, మీటింగ్లతోటి అమెరికాలో చాలా బిజీ బిజీగా గడుపుతున్నటువంటి విషయం. ఇక ఆయన పర్యటనలో రోజంతా పెట్టుబడులు, ఒప్పందాల మీదనే ఫోకస్ పెడితే పలు కంపెనీలతోటి కూడా ఎంఓయూలు కూడా జరిగినట్టుగా సమాచారం. IT దిగ్గజం కాగ్నిజెంట్ కొత్తగా కంపెనీని విస్తరించేందుకు ముందుకొస్తే ఇక మరికొన్ని కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు సై అని అంటున్నాయి. ఇక ప్రఖ్యాత IT సంస్థ కాగ్నిజెంట్ తెలంగాణలో భారీగా విస్తరణకు రెడీ అయిపోయిందని చెప్పొచ్చు. హైదరాబాద్లో దాదాపుగా ఫిఫ్టీన్ థౌజండ్ అంటే పదిహేను వేల మంది ఉద్యోగాలు కల్పించేందుకు సుమారుగా పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో కొత్త సెంటర్లను నెలకొల్పనున్నట్టుగా ప్రకటించింది. ఇక దీనికి సంబంధించి అమెరికా పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబుతోటి కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్ కంపెనీ ప్రతినిధులతోటి అక్కడ మీటింగ్ అయినటువంటి సమాచారం. కాగ్నిజెంట్ సీఈఓతో సీఎం బృందం కూడా బ్రేక్ఫాస్ట్ టీం భేటీలో అక్కడ పాల్గొన్నది. ఈ విషయాల మీద భారీగా విస్తృతంగా చర్చించారు. అయితే ఈ విషయంలో కాగ్నిజెంట్ విస్తరణకు ఒప్పందం ఓకే అయింది. హైదరాబాద్ సహా తెలంగాణ వ్యాప్తంగా IT రంగానికి మరింత అనుకూలమైనటువంటి వాతావరణం కల్పించేందుకు ప్రజాప్రభుత్వం కృత నిశ్చయంతో ఉన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి అన్న మాటలు. ఇక కాగ్నిజెంట్ కొత్త సెంటర్తో ఏర్పాటుతో ప్రపంచ టెక్నాలజీ కంపెనీలన్నీ హైదరాబాద్కు తమ ప్రధాన గమ్యస్థానంగా ఎంచుకునేందుకు అవకాశం ఉందన్నట్టుగా చెప్పినట్టు సమాచారం. ఇక కాగ్నిజెంట్ కంపెనీకి అవసరమైనటువంటి సహకారం అందిస్తామని, కొత్త సెంటర్ ఏర్పాటుకు వేలాది మంది యువతకు ఉద్యోగాలతో పాటు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద కూడా సానుకూల ప్రభావం చాలా ఉంటుందని అన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్గా సత్తా చాటుకుంటున్నటువంటి హైదరాబాద్లో కంపెనీలు విస్తరించడం చాలా సంతోషంగా ఉందని కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్ అన్నారు. ఇక హైదరాబాద్లో నెలకొల్పే కాగ్నిజెంట్ కొత్త సెంటర్ను ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి తమ క్లయింట్లకు మెరుగైన సేవలు అందించేందుకు ఉపయోగపడుతుందని చెప్పారు. ఇక మొత్తం మీద పర్యటనలో చాలా బిజీగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి పెట్టుబడులు, ఒప్పందాల మీదనే ఫోకస్ ఉంది. ఆ తర్వాత ఎంఓయూలు, ఆ తర్వాత డీల్ తెలంగాణ మహిళా పారిశ్రామికవేత్తలకు పెద్ద ప్రోత్సాహకంగా అమెరికాకు చెందినటువంటి ప్రముఖ వాల్స్ కర్ర హోల్డింగ్స్ సంస్థ తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలోని వి హబ్లో ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చింది. ఇక సీఎం రేవంత్తో సమావేశమైన వాల్స్ కర్ర హోల్డింగ్స్ బృందం పెట్టుబడులకు సంబంధించిన చర్చ తర్వాత ఒప్పందాల మీద కూడా సంతకాలు చేశారు. ఇక మొత్తం మీద ఆయన టూర్లో మంచి ఫలితాలే రాబోతున్నాయన్నట్టుగా తెలుస్తుంది.